హాయ్ అండి, నమస్తే. నేను మీ Hema. Welcome back to my channel. ఈరోజు వీడియోలో కమ్మగా నోరూరించే gutti vankaya curry చాలా టేస్టీగా ఉంటుంది. ఇంటిల్ల పాది ఎంతో ఇష్టంగా తినే ఈ masala gutti vankaya curry చేసేసుకుందామా? చాలా సింపుల్ అండ్ టేస్టీగా ఉంటుంది. వచ్చేసేయండి మరి వీడియోలోకి.
masala gutti vankaya curry కి కావాల్సినవి నేను హాఫ్ కేజీ వంకాయలు తీసుకున్నాను. కాయలు ఇలా చిన్నగా ఉండాలి, మరి పెద్దగా ఉంటే మనకి కళాయి పెద్దగా ఉండాలి. అయినా ఇలా చిన్నగా ఉంటేనే బాగుంటాయి. హాఫ్ కేజీ వంకాయలు తీసుకున్నాను నేను. ఇవి పెద్ద ఆనియన్ ఒకటి తీసుకున్నాను, ముక్కల కింద కోసుకున్నాను. టమాటా రెండు టమాటాలు, కొత్తిమీర, అల్లం వెల్లుల్లిపాయి రెండించుల అల్లం, ఒక పది రేకలు వెల్లుల్లిపాయ రేకలు, ధనియాలు త్రీ స్పూన్సు, ఎండు కొబ్బరి, కరివేపాకు, నువ్వులు టూ స్పూన్సు, వేరుశనగ గుళ్ళు త్రీ స్పూన్స్. ఇప్పుడు మనం మసాలా రెడీ చేసుకుందాము. ఇప్పుడు మనం స్టవ్ వెలిగించుకొని కళాయి పెట్టుకొని ఇప్పుడు దీంట్లో మనం ఫస్ట్ వేరుశనగ గుళ్ళు వేపుకోవాలి. వేరుశనగ గుళ్ళు వేపేసుకోవాలి. ఇవి కొంచెం వేగుతుండగా ఇందులో మనం ఇప్పుడు ధనియాలు వేసేసుకోవాలి. ధనియాలు కూడా వేపేసుకోవాలి. ఇవి కొంచెం చిట్పట్లాడిన తర్వాత ఇందులోకి మనం ఎండు కొబ్బరి ముక్కలు చేసి పెట్టుకున్నాం కదా, అవి వేసేయాలి. ఇవి కూడా వేపుకోవాలి. ఒక టూ సెకండ్స్ వేపుకోవాలి. ఇవి కూడా మంట ఫ్లేమ్ సిమ్లోనే పెట్టుకోండి. సిమ్లో పెట్టుకొని దోరగా వేగనివ్వాలన్నీ. ఇప్పుడు ఇందులో మనం నువ్వులు యాడ్ చేసేసుకోవాలి. ఇవి కూడా ఒక వేసేసుకొని నువ్వులు చిట్పట్లు అన్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకోవడమే. ఇప్పుడు ఇందులో మనం మిక్సీ జార్లోకి ఈ మసాలాలు మొత్తం ఇందులో వేసేసుకోవాలి. వేసేసుకొని ఇవి పౌడర్ చేసేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి మనం టేస్ట్కి సరిపడా ఉప్పు యాడ్ చేసుకోవాలి. తర్వాత కొత్తిమీర, కొంచెం పసుపు.
అలాగే స్పూన్నర కారం. ఇవి కూడా ఒకసారి మిక్సీకి పెట్టేసేయాలి. మనం గిన్నెలోకి వాటర్ తీసుకొని సాల్ట్ వేసుకోవాలండి. సాల్ట్ వేయటం వల్ల ఇందులోకి వంకాయలు కోసేయటం వల్ల మనకి వంకాయలు కండ్రెక్కవు, చేదు రాదు కూర. ఎప్పుడైనా కానీ వంకాయలు వేసుకునేటప్పుడు ఆ నీళ్ళలో కొంచెం సాల్ట్ యాడ్ చేసుకోవాలి. మనం వంకాయలు కోసేసుకుందాము. ఇలా కింద వరకు వెళ్ళనివ్వకండి చాకు పూర్తిగా, ఇలా చాలు. ఇప్పుడు వంకాయలు బాగున్నాయి చెక్ చేసుకోండి. చెక్ చేసేసుకొని సాల్ట్ వాటర్లో వేసేసుకోవడమే. ఇప్పుడు మనం వంకాయలు స్టఫ్ చేసేసుకుందాము. మసాలా ఇలా లోపలికంట పెట్టాలి. ఈ మసాలా వల్ల ఈ కర్రీ చాలా టేస్ట్ వస్తుంది, చాలా గ్రేవీ వస్తుంది. అలాగే బిర్యానీలోకి, రోటీస్లోకి, రైస్లోకి ఎందులోకైనా చాలా బాగుంటుందండి. ఇది ఇలా స్టఫ్ చేసేసుకోండి. అంతే, ఇలా పెట్టేసుకోవడమే కాయలన్నీ. అండి ఇలా స్టఫ్ చేసేసుకున్న తర్వాత మనం ఇప్పుడు ఇది ఉంది కదా మిగతాది, ఇది మనకి కూరలో వెయ్యాలి, యాడ్ చేయాలి. చూపిస్తాను, వచ్చేసేయండి వంటలు. ఇప్పుడు మనం స్టవ్ వెలిగించుకొని ఆయిల్ పోసుకున్నాం. ఈ గుత్తొంకాయ కర్రీకి ఆయిల్ ఎక్కువే ఉండాలండి. ఆయిల్ పోసుకున్న తర్వాత ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత చెక్క, ఒక లవంగాలు, యాలక్కాయ ఇవి వేసేసుకోవాలి. ఇవి వేసుకున్న తర్వాత కరివేపాకు యాడ్ చేసేసుకోవాలి. ఇవి చిట్పట్లు ఆడేటప్పుడు మనం స్టఫ్ చేసుకున్న వంకాయని పెట్టేసుకోవాలండి. ఆయిల్లో పెట్టుకోవాలి జాగ్రత్తగా. ఇందులో స్టఫ్ మనకు బయటకు వచ్చేస్తుంది లేకపోతే. ఇలా మొత్తం పెట్టేసుకొని వీటిని మనం మగ్గనివ్వాలి బాగా. సిమ్లోనే పెట్టుకోవాలి స్టవ్. పెట్టుకొని మూత పెట్టేసుకొని మగ్గనిచ్చేద్దాం. ఇవి ఒకసారి చూద్దాం. టెన్ మినిట్స్ పట్టిద్దండి మగ్గటాకి. ఇవి ఒకసారి తిరగేసుకోవాలి మొత్తం అన్ని.
ఆంధ్ర అంటేనే గుత్తి వంకాయ కదండి, చాలా ఫేమస్, చాలా బాగుంటుంది కూడా కర్రీ. ఒకసారి తిరగేసేసుకొని మళ్ళీ మూత పెట్టేసుకుందాము. సిమ్లోనే మగ్గనివ్వాలండి, నిదానంగా వంకాయ ఉడికిద్ది. ఇప్పుడు మనం ఇందులోకి పచ్చిమిర్చి యాడ్ చేసేసుకోవాలండి. పచ్చిమిర్చి యాడ్ చేసేసుకొని మన దగ్గర ఈ గ్రేవీ మిగిలింది కదా, గ్రేవీ కూడా వేసేసుకోవాలి. వేసేసుకొని ఒకసారి బాగా కలిపేసుకోవాలి. ఇప్పుడే మనం ఉప్పు చూసుకోవాలండి. ఆల్రెడీ మనం అందులో వేసాము. ఇప్పుడు ఒకవేళ సరిపోకపోతే సాల్ట్ యాడ్ చేసుకోవాలి. చూసేసుకుందాం ఉప్పు ఒకసారి. సరిపోయిందండి, పర్ఫెక్ట్గా సరిపోయింది, ఇంకేం అవసరం లేదు. ఇది ఒక్కసారి కొంచెం ఒక ఫైవ్ మినిట్స్ మగ్గితే చాలు. ఫైవ్ మినిట్స్ మగ్గిన తర్వాత అప్పుడు కారం అయ్యి యాడ్ చేద్దాం. ఇప్పుడు ఒక్కసారి మనం కలిపేసుకుందామండి. ఇది కలిపేసుకొని ఆల్రెడీ మనం స్పూన్నర కారం వేసాం, ఇందులో పచ్చిమిరపకాయలు యాడ్ చేసాం. ఇంకొక స్పూన్ వేసుకుంటే సరిపోయిద్ది, చాలు. ఇది ఒకసారి కలిపేసుకుందాము. ఇది ఒకసారి కలిపేసుకొని ఇప్పుడు మనం కొంచెం నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు నానబెట్టుకున్నామండి. ఇది కొంచెం పల్పు తీసేసి వేసేసుకోవాలి. అంతేనండి, వేసేసుకోవాలి. వేసేసుకొని కొంచెం వాటర్ పోసేసుకోండి. ఆల్రెడీ నేను మిక్సీ జార్లో కొంచెం ఉందని చెప్పి ఇందులో వాటర్ పోసి వేసేసాను. ఇది ఒకసారి కలిపేసుకోండి. కలిపేసుకున్న తర్వాత ఇది ఒక ఫైవ్ మినిట్స్ ఉడకనివ్వాలి, సరిపోయిద్ది. ఈ గ్రేవీలోనే మనకి వంకాయ ఆల్రెడీ మనం నూనెలో మగ్గిచ్చాం కాబట్టి ఒక టెన్ మినిట్స్ వంకాయ ఉడికిపోద్ది.
అంతేనండి, అయిపోయింది. ఆయిల్ పైకి వచ్చేసింది కదా. ఇప్పుడు మనం కొత్తిమీర వేసేసుకోవడమే. కొత్తిమీర వేసేసుకొని ఒకసారి స్టవ్ ఆఫ్ చేసేసుకోవడమే. ఇంకా కలిపేసుకొని చాలా టేస్టీగా ఉంటుందండి మన ఆంధ్ర స్పెషల్ గుత్తి వంకాయ. మీలో ఎంతమందికి ఇష్టమో నాకు కామెంట్ చేయటం మట్టుకు మర్చిపోద్దు. నాకైతే చాలా ఇష్టం. ఇది వీక్లీ నేను వన్స్ అన్నా వండుతాను. మా ఇంట్లో కూడా ఇష్టంగా తింటారు. అయిపోయిందండి, చాలా టేస్ట్గా ఉంటుంది. మీరు కూడా ట్రై చేయండి. నేను చెప్పేటట్టు మీరు ఎవరన్నా చేస్తారా? చెప్తే మీరు ఎలా చేస్తారో కూడా నాకు కామెంట్ చేయండి. అంతేనండి ఈ వీడియో. ఇంకా మనం బౌల్లో సర్వ్ చేసేసుకుందాం. చాలా టేస్టీగా ఉండే గుత్తి వంకాయ, మన ఆంధ్ర స్పెషల్. వెజ్లో అంటే గుత్తి వంకాయ బెస్ట్ నా వరకు అయితే. నేనైతే అదే చెప్తాను. మీకేమి ఇష్టమో చెప్పండి నాకు. చూసారుగా masala gutti vankaya curry చాలా బాగుంటుంది, చాలా టేస్ట్గా ఉంటుంది. ఓకేనండి, మరి మా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి వంటతో మళ్ళీ కలుస్తా. Bye friends.